అవన్నీ తిరిగి మన దగ్గరకు వచ్చి తీరుతాయి. ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించక తప్పదు. ఇదే జీవిత సత్యం. జీవితంలో ఎవరికి ఏమేం చేస్తామో అవన్నీ తిరిగి మన దగ్గరకు వచ్చి తీరుతాయి. ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించక తప్పదు. ఇదే జీవిత సత్యం. జీవితంలో ఎవరికి ఏమేం చేస్తామో అవన్నీ తిరిగి మన దగ్గరకు వచ్చి తీరుతాయి. ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించక తప్పదు. ఇదే జీవిత సత్యం. జీవితంలో ఎవరికి ఏమేం చేస్తామో అవన్నీ తిరిగి మన దగ్గరకు వచ్చి తీరుతాయి. ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించక తప్పదు. ఇదే జీవిత సత్యం. జీవితంలో ఎవరికి ఏమేం చేస్తామో అవన్నీ.